నెల్లూరు జిల్లా వింజమూరు మండలం సాతానువారిపాలెం గ్రామంలో నివాసముంటున్న అశోక్ కుమార్ అనే దివ్యాంగుడైన వ్యక్తికి పెన్షన్ తొలగించడం అన్యాయమని అశోక్ కుమార్ అన్నారు. 59% అంగవైకల్యమున్న వ్యక్తికి పెన్షన్ తొలగించడం ఎంతవరకు సబబని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మరలా పెన్షన్ పునరుద్ధరించడానికి ఎంపీడీఓ ఆఫీస్కి రావడం జరిగిందన్నారు. యాక్సిడెంట్లో ఒక కాలు పూర్తిగా పోయినందువలన 2010 నుండి ఒరిజినల్ సదరం సర్టిఫికేట్ ఉపయోగించి పెన్షన్ పొందుతున్నప్పటికీ ఇప్పటికిప్పుడు సదరం సర్టిఫికేట్లో అంగవైకల్యం తక్కువగా ఉందంటూ చెప్పడం విడ్డూరంగా ఉందని ఆయన వాపోయారు. ఉన్నతాధికారులు స్పందించి సత్వరమే పెన్షన్ మంజూరు చేయాలని వేడుకున్నారు.
సార్, నా పేరు వచ్చేసి ఊడా అశోక్ కుమారు. మాది సాతానవారి గ్రామము, వింజమూరు మండలము. నాది 2015 డిజేబుల్డ్ సర్టిఫికేట్ సదరము ఒరిజినల్ ఉంది. కానీ ఎంక్వైరీలో మాత్రము ఇది సదరం సర్టిఫికేట్ కరెక్ట్ కాదు అన్నట్టు నాకు కాలు ఇబ్బందిగా ఉన్నా కానీ తీసేశారు. నేను తిరిగి మరలా పునరుద్ధరించుకోవడానికి ఎంపీడీఓ ఆఫీస్ గారికి వచ్చి వినతి పత్రం అందించి ఉన్నాను సార్. కాలు వచ్చేసి నాకు యాక్సిడెంట్లో పోయింది సార్. అది ఒరిజినల్ నాది డిజేబుల్డ్ సర్టిఫికేట్ వచ్చేసి 2015 సదరం సర్టిఫికేటు. ఎటువంటి ప్రలోభాలు లేకుండా నేను తెచ్చుకున్న సర్టిఫికేట్ అయినా కానీ వాళ్ళు చూసి 59% నాకు డిజేబిలిటీ ఉంది సార్. అయినా కానీ వాళ్ళు నాకు కరెక్ట్ కాదని చెప్పేసి పింఛను తీసివేశారు సార్. సెప్టెంబర్ నుంచి మీకు పింఛను రాదు, తాత్కాలికమైన వైకల్యం అని చెప్పేసి సర్టిఫికేట్ ఇచ్చేసి పింఛను రాదని చెప్పి చెప్పడం వలన మేము ఎంపీడీఓ గారి కాడికి వచ్చి గౌరవనీయులు వాళ్ళకి మేము మా పింఛను మళ్ళీ పునరుద్ధరించుకోవాల్సినదిగా సార్ని వేడుకొని చెప్పేసి ఉన్నాం. ఇప్పటికైనా అధికారులు స్పందించి మా లాంటి దివ్యాంగులను ఇబ్బంది పెట్టకుండా మాకు పింఛను మళ్ళీ పునరుద్ధరించజేయవలసిందిగా అందరినీ వేడుకుంటున్నాను.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.